వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే మీరు ఇక్కడ ఉన్నారేంటి అని చెప్పి మహాలక్ష్మి విద్యాదేవిని అడుగుతూ ఉంటే, ఏ నేను ఇక్కడ ఉండకూడదా అని చెప్పి అడుగుతుంది. అంటే మీరు గుడికి వచ్చారేంటి, నేను గుడికి రాకూడదా అనగానే, అంటే గుడికి రావడానికి ఏదైనా ప్రత్యేకమైన కారణం ఉందా, అంటే ఇందాక గుడికి వచ్చి ఏదైనా పూజ అర్చన అలాంటిది ఏమైనా చేయించారా అని చెప్పి అడుగుతుంది మహాలక్ష్మి. గుడికి వస్తే పూజ అర్చన ఇది ఎవరైనా చేయిస్తారు కదా, ఎందుకు ఇంత ఇదిగా ఇన్ని ప్రశ్నలు అడుగుతున్నారు నన్ను అని చెప్పి విద్యాదేవి అడుగుతుంది. లక్ష్మి అంటుంది, అంటే మీకు ఎవరూ లేరు అని చెప్పి అన్నారు కదా, ఎవరి కోసం గుడికి వచ్చారు అని చెప్పి అడుగుతుంది మహాలక్ష్మి. అప్పుడు విద్యాదేవి, ఏ నా కోసం గుడికి రాకూడదా అనగానే, ఓకే ఓకే సరే అయితే నా కోసం గర్భగుడి దాకా రండి, అంటే నేను జన పూజ చేయించుకుంటున్నాం, మీరు కనిపించారు కదా రండి అని చెప్పి అడుగుతుంది. సరే అయితే వస్తాను అని చెప్పి విద్యాదేవి వస్తుందన్నమాట మహాలక్ష్మితోని. ఇక అక్కడ పంతులు గారితోని అడుగుతుందన్నమాట డైరెక్ట్గా విద్యాదేవిని పక్కన పెట్టుకొని మహాలక్ష్మి ఇలా అడుగుతుంది, పంతులు గారు ఇందాక ఎవరో ఒక ఆవిడ వచ్చి జనార్దన్ ప్రీతి రాముల పేరు మీద అర్చన చేయించింది అన్నారు కదా, ఒకసారి ఈవిడైనా ఆవిడ ఒకసారి చూడండి సరిగ్గా అని చెప్పి అడుగుతుంది. ఇక అప్పుడు విద్యాదేవి మెల్లగా ఇలా దండం పెట్టి చెప్పొద్దుగా అన్నట్టుగా సైగలు చేస్తుందనమాట పంతులు గారికి. ఇక అప్పుడు పంతులు గారు లేదమ్మా ఈవిడ కాదు అని చెప్పి ఆయన చెప్పడంతోని అప్పుడు సుమతి మనసులో ఇలా అనుకుంటుంది, ఈరోజు ఆయన నువ్వు గుడికి వస్తారని ముందే ఊహించి నా జాగ్రత్తలో నేనున్నాను మహాలక్ష్మి అని చెప్పి మనసులో అనుకుంటుంది సుమతి. అదే టైంకి జనార్దన్ వచ్చి పూజ మొదలు మొదలైందా మహా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే విద్యాదేవిని చూసి, ఓ విద్యాదేవి గారు మీరే ఇక్కడే ఉన్నారా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, అవునండి నేను కూడా గుడికి వచ్చాను, ప్రతి వారం ఏదో ఒక గుడికి వెళ్ళడం అలవాటు అని చెప్పి అంటుంది. ఇప్పుడు జనార్దన్ ఇలా అంటాడు, ఓ అలాగా, ఈరోజు నాది నా మొదటి భార్య సుమతిది పెళ్లి రోజు, ప్రతి సంవత్సరం నా భార్య లేకపోయినా కూడా పెళ్లి రోజు జరుపుకోవడం నాకు అలవాటు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సుమతి ఇలా అంటుంది, మంచి విషయం అండి, మీ భార్య లేకపోయినా కూడా మీ భార్యని మీరు ఇంకా మనసులో గుర్తుపెట్టుకొని ఇంకా ఇలాగా పూజ చేయిస్తున్నారు, చాలా మంచి విషయం అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు జనార్దన్ అంటాడు, ఇలాగ గుడికి రావడం అనేది మహాలక్ష్మి ఆలోచనే అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మహాలక్ష్మి అంటుంది, ఎంతైనా సుమతి నీ మొదటి భార్య, ఇక నాకు నా బెస్ట్ ఫ్రెండ్, ఇక నా ఫ్రెండ్ వల్లే కదా నాకు ఇప్పుడు ఇంత మంచి జీవితం వచ్చింది అని చెప్పి మహాలక్ష్మి అలా చెప్తూ ఉంటే ఇటు పక్కన సుమతి మనసులో అనుకుంటుంది, నా జీవితాన్ని నువ్వు ముళ్ళబాటం చేసి నీ జీవితాన్ని పూలబాట చేసుకున్నావు, నేను ఎదురుగానే ఉన్నాను కానీ నువ్వు నన్ను గుర్తుపట్టలేవు అని చెప్పి విద్యాదేవి అంటే సుమతి అలా అనుకుంటుంది మనసులో. తర్వాత మహాలక్ష్మి పూజ మొదలు పెట్టండి పంతులు గారు అని చెప్పి అన్నంతోని, అయ్యా ఇటు రండి అని చెప్పి ఇక ఇటు పక్కన నుంచో పెడతారనమాట మహాలక్ష్మికి. ఇటువైపు జనార్దన్ నుంచో పెడతారు. ఇక జనార్దన్ అటు పక్కకి ఉంటుందన్నమాట సుమతి. సుమతి ఇలా మనసులో అనుకుంటుంది, నేను ఎవరో మీకు చెప్పలేకపోయినా మీ పక్కన ఇలా నించొని మన పెళ్లి రోజుని జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉందండి, కానీ డెఫినెట్గా ఏదో ఒక రోజు నేనే మీ సుమతిని అని చెప్పి దైవ సాక్షిగా చెప్పే రోజు వస్తుంది, ఆ రోజు త్వరగా రావాలని ఆ దేవుని కోరుకుంటున్నాను అని చెప్పి అనుకుంటుంది మనసులో.
తర్వాత ఇక పూజ అయిపోగానే ఇక గుళ్ళో నుంచి బయటకు వస్తారు. విద్యాదేవి గారు మీరు కూడా ఇంటికే కదా, పదండి మాతో పాటు అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే సరే అండి అని చెప్పి సుమతి కూడా కారులో కూర్చుంటుంది. ఇక కారులో వెళ్తూ ఉంటారు. అప్పుడు మహాలక్ష్మి ఇలా మనసులో అనుకుంటుంది, జనా చెప్పాడు కాబట్టి ఈవిని కారులో ఎక్కించుకున్నాను, లేదంటే ఎక్కించుకునే పనే కాదు. అసలు ఆ గుళ్ళో రామ్ ప్రీతుల పేరు మీద అసలు ఎవరు పూజ చేయించినట్టు, తను ఏమైంది అని చెప్పి మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది కారులో. మరోపక్క సీత ఆలోచిస్తూ ఉంటుంది. సుమతి ఫోటోను చూసుకుంటూ, నువ్వు బ్రతికే ఉన్నావని నాకు అనిపిస్తుంది అత్తయ్య, ఈరోజు చీటీల్లో కూడా నువ్వు బ్రతికే ఉన్నావు అనిపిస్తుంది, బ్రతికే ఉంటే ఎక్కడున్నట్టు సారి నాకు కనిపించు అత్తయ్య. ఆ రోజు మా అమ్మ నాన్న ఇంట్లో కూడా మా మేనత్త పేరు సుమతి అనే చెప్పారు. రోజు మిమ్మల్ని నేను చూడలేకపోయాను, కానీ నాకెందుకో ఒక ఆశ కలిగింది, మీరు మా మేనత్త ఒకరేనేమో అని చెప్పి అప్పటి నుంచి నాకు ఇంకా ఇంకా తెలుసుకోవాలన్న కోరిక పెరిగిపోయింది. మేనత్త ఫోటో చూస్తే తప్ప నాకు క్లారిటీ రాదు, మీరిద్దరా లేదంటే ఒకరే అని తెలుసుకోవచ్చు నేను అని చెప్పి సీత అనుకుంటుంది. పక్క శివకృష్ణ వాళ్ళ అమ్మ అలాగే లలిత మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు ఈరోజు మన సుమతి పెళ్లి చేసుకున్న రోజు, ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన రోజు, కనీసం తనకి పెళ్లి రోజు అని గుర్తుందో లేదో అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే ఇక ఇటు పక్క అంటుంది వాళ్ళమ్మ, ఎందుకు గుర్తుండదు, మన అందరినీ వదిలిపెట్టి వెళ్ళిపోయింది, కానీ ఎంతో ఇష్టంగా ప్రేమించి పెళ్లి చేసుకుంది కదా, అతన్ని ఇక ఎలా మర్చిపోతుంది ఈరోజు పెళ్లి రోజు అని చెప్పి అంటూ ఉంటే ఇటు పక్క లలిత అంటుంది, కరెక్టే అత్తయ్య, కానీ పాపం ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళ హస్బెండ్ పిల్లలతో లేదు కదా సుమతి, అందులో చాలా రోజులు కోమాలో కూడా ఉంది, అసలు తనకి పెళ్లి రోజు గుర్తుందో లేదో, అయినా ఒకవేళ గుర్తున్నా కూడా తను ఈరోజు కొంచెం బాధపడుతూనే ఉండొచ్చు, ఎందుకంటే భర్తకి పిల్లలకి దూరంగా ఉంది కదా అని చెప్పి లలిత అంటుంది. పక్క శివకృష్ణ వాళ్ళ అమ్మ అంటుంది, ఎప్పటికైనా సరే తన భర్త పిల్లలతో ఉన్న రోజే మన సుమతికి ఆనందకరమైన జీవితం వస్తుంది, ఆనందమైన రోజులు వస్తాయి అని చెప్పి అంటూ ఉంటే ఎప్పటికైనా కలవాలనే కోరుకుందాము అని చెప్పి శివకృష్ణ లలిత అంటూ ఉంటారనమాట. ఆ తర్వాత లలిత అంటుంది, సరే కానీ అండి, ముందు సీతకి వాళ్ళ మేనత్త ఫోటో పంపించండి అని చెప్పి అంటుంది. సీతకు ఫోన్ చేయండి అని చెప్పి లలిత అన్నంతోని ఇక సీతకు ఫోన్ చేస్తారనమాట. ఏమ్మా ఎక్కడున్నావు, ఇంట్లో ఉన్నావా అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే ఇంట్లోనే ఉన్నా నాన్న, అత్తయ్య గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పి సీత చెప్పడంతోని అప్పుడు శివకృష్ణ, ఆ రోజు మీరు ఇంటికి వచ్చాను కానీ మీ మేనత్త ఫోటోని చూపించలేకపోయాను అని చెప్పి అనగానే, ఏనన్నా ఇప్పుడు ఫోటో దొరికిందా, పోనీ లేదంటే అత్తయ్య ఎక్కడుందో తెలిసిందా అని చెప్పి అడుగుతూ ఉంటే అత్తయ్య ఎక్కడుందో తెలియదు కానీ ఫోటో అయితే దొరికిందమ్మా అని చెప్పి శివకృష్ణ చెప్తారు. సీత నిజమే నాన్న, నేను వెంటనే మా మేనత్త ఫోటోని చూడాలి అని చెప్పి సీత అంటూ ఉంటే ఖచ్చితంగా అమ్మ నీ ఫోన్కి ఇప్పుడే మీ మేనత్త ఫోటో పంపిస్తాను చూడు అని చెప్పి ఇక ఫోటోని తీసి సీతకు పంపిస్తారనమాట శివకృష్ణ. సీత చాలా సంతోషంగా ఆ ఫోటో ఓపెన్ చేస్తుంది. చూడగానే సుమతి ఫోటో, అంటే నా మేనత్తే నా అత్త అని చెప్పి ఇక వెంటనే అక్కడున్న సుమతి ఫోటోకి ముద్దు పెడుతుంది. ఇక చాలా సంతోషంతోని, అంటే మా నాన్నకి చెల్లెలివి నువ్వే అనమాట, నా మేనత్తవి నువ్వే అనమాట, నా అత్తవి కూడా నువ్వే అనమాట, అంటే నా మామని నా మామ నాకు బావ అనమాట, అసలు నిజంగా ఇది కళ నిజమా అర్థం కావట్లేదు అత్తయ్య, నిజంగా నిజమేనా ఇది అని చెప్పి అంటూ ఉంటుంది సీత.
అదే టైంకి సీత సీత అనుకుంటూ రామ్ మెట్లు దిగి వస్తూ ఉంటే ఇక అప్పుడు చాలా సంతోషంతో సీత వెళ్ళి రామ్కి చెప్దాం అనుకుంటుంది. లేదు లేదు ఇప్పుడే కాదు, ఇప్పుడే చెప్పను, చెప్పాల్సిన చోటు చెప్పాల్సిన విధంగా చెప్తాను నా మామకి అని చెప్పి మామ అనుకుంటూ పరిగెత్తుకుంటూ ఇక రామ్ దగ్గరికి వస్తుంది. ఇక రామ్ని పట్టుకొని హక్ చేసుకొని ఇక గిరిగిరా పట్టుకొని రౌండ్గా తిరిగి ఇక రామ్ని హక్ చేసుకుని ముద్దులు పెట్టేస్తూ ఉంటుంది. అబ్బా సీత, ఇది మన బెడ్రూమ్ కాదు, ఎవరైనా చూస్తే బాగోదు అని చెప్పి రామ్ అంటూ ఉంటే, ఏంటి మామ నువ్వు నా మొగుడివి, నా హస్బెండ్వి, ఎవరైనా అనుకుంటే ఎవరైనా చూస్తే ఏంటి ప్రాబ్లం, ఏం ప్రాబ్లం లేదు, నువ్వు నా వాడివి, నా సొంతం అని చెప్పి ఈ రోజు మాత్రం ఏమనకు మామ అని చెప్పి ముద్దులు పెట్టేస్తూ ఉంటుంది. అబ్బా సీత, నీకు ఇంత హఠాత్తుగా ఇంత ఆనందం ఎందుకు, ఏంటి చెప్పు అని చెప్పి రామ్ అంటూ ఉంటే, అబ్బా మామ అదంతా నేను ఇప్పుడు చెప్పలేను, నీకు చూపిస్తాను, ఒక్కసారి అర్జెంటుగా మా ఊరికి తీసుకెళ్ళి మామ అని చెప్పి సీత అంటూ ఉంటే, ఇప్పుడా మీ ఊరికా ఎందుకు అనగానే, ప్లీజ్ మామ కారణం మాత్రం అడక్కు మామ, కానీ ఖచ్చితంగా మా ఊర్లో నీవు ఎప్పటికీ మర్చిపోలేని బహుమతిని నీకు చూపిస్తాను మామ, ఈరోజు చాలా ఇంపార్టెంట్ డే, ప్లీజ్ మామ తీసుకెళ్ళు అని చెప్పి సీత బతిమాలుతూ ఉంటుంది రామ్. మర్చిపోలేని బహుమత ఏంటది అని చెప్పి రామ్ అంటూ ఉంటే, మామ నేను ఇప్పుడు ఎంత సంతోషంగా ఉన్నావో చూస్తున్నావు కదా, దీనికి రెట్టింపు సంతోషం నీకు ఇస్తాను మామ, ప్లీజ్ మామ బయలుదేరు మామ అనగానే, సరే అయితే నేను ఇప్పుడే ఫ్రెష్ అవుతాను, నువ్వు కూడా రెడీ అవ్వు బయలుదేరదాము అని చెప్పి రామ్ రూమ్లోకి వెళ్తాడు. త్వరగా రా మామ బయలుదేరదాము అని చెప్పి సీత అంటుంది. ఇక రామ్ వెళ్తాడు. ఆ తర్వాత ఇక సీత తన ఫోన్లో ఉన్న సుమతి ఫోటోను చూసుకొని, నువ్వు నా మేనత్తవి, నా మేనత్తవే నా అత్తవయ్యావు, చాలా సంతోషంగా ఉందత్త. మరో ప్రక్క శివకృష్ణ లలిత ఇక శివకృష్ణ వాళ్ళ అమ్మ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి అసలు ఆ రోజు సుమతి ఫోటో చూడాలని చెప్పి మన సీత ఎంత ఆరాటపడింది, ఈ పాటికి ఫోటో చూసేసి ఉండాలి కదా అని చెప్పి లలిత అంటూ ఉంటే, అప్పుడు శివకృష్ణ వాళ్ళ అమ్మ పనిలో పడి చూడలేదేమో అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు శివకృష్ణ లేదమ్మా ఆ రోజు కూడా సీత చాలా ఇదిగా చూడాలని చెప్పి ఉంది, ఖచ్చితంగా చూసే ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటే, మరి ఈ పాటికి ఫోన్ రావాలి ఇంకా రాలేదేంటి, పోనీ మీరే ఫోన్ చేసేసేయండి అని చెప్పి లలిత అంటూ ఉంటుంది. సరే చేస్తాను అని చెప్పి శివకృష్ణ ఫోన్ పట్టుకోగానే ఈలోపు సీతే ఫోన్ చేస్తుందన్నమాట. ఇక ఫోన్ లిఫ్ట్ చేయగానే నాకు చాలా సంతోషంగా ఉంది నాన్న, నాకు అసలు మాటలు రావట్లేదు అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి దేనికి అంత సంతోషం అని చెప్పి పక్క నుంచి వాళ్ళ నానమ్మ అంటూ ఉంటే, అబ్బా అదంతా నేను చెప్పలేను, ఇప్పుడే బయలుదేరి నేను మామ ఊరికి బయలుదేరుతున్నాము అనగానే, ఊరికా ఎందుకు ఇప్పుడు సడన్గా అనగానే, అదంతా వచ్చాక చెప్తాను, ఇప్పుడైతే నేనేమి చెప్పలేను, అయితే మేము వచ్చేలోపు నాన్న నువ్వు ఒక పని చేయాలి అని చెప్పి ఇక ఏదో అరేంజ్మెంట్స్ చెప్తూ ఉంటుంది. ఇదంతా అరేంజ్మెంట్స్ ఇప్పుడు ఎందుకే అని చెప్పి లలిత అంటూ ఉంటే, అబ్బా అమ్మ నువ్వు ముందు సైలెంట్గా ఉండు, నేను వచ్చాక చెప్తాను కదా, ముందైతే నేను చెప్పినవన్నీ చేయండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. పక్క శివకృష్ణ వాళ్ళు అనుకుంటారు, ఈ మధ్యకాలంలో సీత ఇంత సంతోషంగా ఉండడం ఇప్పుడే చూస్తున్నాము, అసలు దాని కారణం ఏంటో అడిగితే చెప్పలేదు అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే, సరేలేండి వచ్చాక చెప్తానంటుంది కదా, ముందు అది చెప్పినట్టుగా చేద్దాము అని చెప్పి అరేంజ్మెంట్స్ చేస్తూ ఉంటారు. మరోపక్క సీతారాం రెడీ అయ్యి మెట్లు దిగి వస్తూ ఉంటారు. అలా అలా మెట్లు దిగి వస్తూ ఉంటే గిరి అర్చన చూస్తారనమాట. ఇకప్పుడు ఈసారి ఎక్కడికి వెళ్తున్నారు, మళ్ళీ షాపింగ్కా, ఈసారి శారీ ఎవరికి కొంటున్నారు, అర్చనాకా లేదంటే రేవతికా?
చెప్పండి, అసలు మీరు షాపింగ్కే వెళ్ళట్లేదు అని చెప్పి అర్చన అంటుంది. తోని షికార్లకు వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు చెప్పండి అని చెప్పి అర్చన అంటూ ఉంటే అప్పుడు సీత బయటికి వెళ్తున్న వాళ్ళని ఎక్కడికి అని అడగకూడదని మీకు తెలీదా అని చెప్పి అంటుంది. చెప్పి చేయాలని ఏమైనా రూల్ ఉందా అని చెప్పి సీత అంటూ ఉంటే, అయినా ఇంట్లో బయటికి వెళ్తున్నప్పుడు చెప్పి వెళ్ళాలని ఆ మాత్రం తెలీదా అని చెప్పి ఇటు గిరి అంటూ ఉంటే ఇక రామ్ నువ్వు ఉండు సీత, బయటికి వెళ్ళినప్పుడు చెప్పాలి, లేదంటే మనం వచ్చేదాకా కంగారు పడతారు కదా అని చెప్పి అంటాడు రామ్. మేము సీత వాళ్ళ ఊరు వెళ్తున్నాము అని చెప్పి రామ్ చెప్పడంతో అదేంటి మొన్నే వెళ్ళారు కదా, మళ్ళీ మాటి మాటికి వెళ్ళడానికి ఏంటంత పని అక్కడ అని చెప్పి గిరి అంటూ ఉంటే, అక్కడ మా అమ్మ నాన్న మా నాన్నమ్మ ఉన్నారు, ఇంకా మా ఊరు వాళ్ళు గేదెలు ఆవులు అన్నీ ఉన్నాయి అని చెప్పి సీత అంటూ ఉంటే ఒక్కసారి కూడా తిన్నగా సమాధానం చెప్పదే ఈ సీత అని చెప్పి గిరి అంటూ ఉంటే, మీరు తిన్నగా అడిగితే నేను తిన్నగా ఎందుకు చెప్పను అని చెప్పి సీత అంటూ ఉంటే అప్పుడు రామ్ అబ్బా సీత ఇప్పుడు వీళ్ళతో ఎందుకు గొడవ పెడుతున్నావు, ఊరు వెళ్దామన్నావు ముందు పదా అని చెప్పి అనగానే సరే మామ నువ్వు ముందు కారు తీ నేను వస్తాను అని చెప్పి అనగానే ఇక కారు తీయడానికి ముందు వెళ్ళిపోతాడనమాట రామ్. ఆ తర్వాత ఇక సీత అంటుంది, ఏంటి మీరు మీరు ఇలా అడుగుతారని నాకు తెలుసు ఎక్కడికి ఏంటి అని అని సీత అంటూ ఉంటే సరే ఎందుకు మాట మాటికి మీ ఊరు మొన్న వెళ్ళారుగా అని చెప్పి మళ్ళీ అర్చన గిరి అంటూ ఉంటే మొన్న వెళ్ళాము కానీ వెళ్ళిన పని అవ్వలేదు కదా అనగానే ఏంటి వెళ్ళిన పని ఏంటా పని అని చెప్పి అర్చన అంటూ ఉంటే అదేంటి మీకు తెలీదా మా అక్కను పంపించి మరీ చెడగొట్టారు కదా అని చెప్పి అనగానే ఇక అర్చన గిరి షాక్ అవుతారు. ఆగిపోయింది చేసుకుందాం అనుకుంటున్నాం అనగానే ఏంటి ఫస్ట్ నైటా అని చెప్పి అర్చన అంటూ ఉంటే ఆ అంతే ఈరోజు చేసుకుందాం అనుకుంటున్నాం అనగానే ఏ ఇక్కడైతే ఏమి అనగానే ఇక్కడైతే మీరు ఉంటారు ఆపడానికి, అక్కడైతే ఎవరు ఉండరు అనగానే అక్కడైనా ఖచ్చితంగా మహాలక్ష్మి ఆపుతుంది అని చెప్పి అర్చన అంటుంది. ఈసారి ఎవరు ఆపుతారో నేను చూస్తాను, ఆవిడ వచ్చాక చెప్పండి మేము మా ఊరు వెళ్తున్నామని అని చెప్పి సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు గిరి ఈ సీతకి రోజు రోజుకి పొగరు బాగా ఎక్కువైపోయింది, మనతోనే ఛాలెంజ్ చేస్తుంది, ఎలా మాట్లాడుతుందో చూసావా అని చెప్పి అర్చనతో అంటాడు గిరి. పక్క రామ్ సీత వచ్చేస్తారనమాట వాళ్ళ ఇంటికి. ఏంటి సీత అసలు ఎందుకు అనేది సస్పెన్స్ పెట్టి తీసుకొచ్చావు, చెప్పమంటే చెప్పవు అనగానే చెప్తాను మామ, అయినా ఇప్పుడు నేను చెప్పను చూపిస్తాను అని చెప్పి కళ్ళు మూస్తుంది. చూపిస్తానని చెప్పి కళ్ళు మూస్తే ఎలాగా నేను ఎలా నడుస్తాను అని చెప్పి రామ్ అంటూ ఉంటే నేను తీసుకెళ్తాను కదా మెల్లగా నడువు అని చెప్పి కళ్ళు మూసి తీసుకొస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో ఉన్న శివకృష్ణ వాళ్ళు అసలు సీత ఎందుకు ఆల్రెడీ స్వీట్స్ చేసి పెట్టమంది, సుమతి ఫోటోని అక్కడ పెట్టమంది, ఎందుకు అర్థం కావట్లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఈ లోపల కళ్ళు మూసి లోపలికి రామ్ని తీసుకొస్తూ ఉంటుంది. పడిపోతాడే రామ్ అనగానే ఏమి పడిపోరు, ఇప్పుడు నేను చెప్పే మాటకి మీరు అందరూ కూడా షాక్ అవుతారు, చూస్తూ ఉండండి అని చెప్పి అంటూ ఉంటుంది సీత. ఇక ఎపిసోడ్ ఎక్కడికి ఎండ్ అయిపోతుంది.